Our hearts beat to the city streets.
నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? నేను మంగళగిరిలో బాలాజీ హ్యాండ్లూమ్స్కి వచ్చేసానండి. ఆల్రెడీ నేను పార్ట్ 1 ఒకసారి పెట్టాను అనమాట. సో ఇక్కడ లేటెస్ట్ కలెక్షన్ వచ్చాయన్నమాట. సో అవి కాకుండా కొత్తవి వచ్చాయి కదా, కొత్తవి కూడా మీ అందరికి కూడా చూపిద్దాము, మీకు ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి కూడా కొనుక్కుంటారు కదా అనేసి వచ్చానమాట. సో ఇక్కడ ఏమేమి కొత్త కలెక్షన్ ఏంటి అనేది చూద్దాం. నాతో పాటు కూడా మీరు వచ్చేసేయండి.
మగ్గం నుంచి మగవకు కంప్లీట్గా మంగళగిరి వస్త్ర రంగంలో, చేనేత రంగంలో కొన్ని దశాబ్దాలుగా ఉందండి. కంప్లీట్గా హోల్సేల్ అండి, మ్యానుఫ్యాక్చరింగ్ హోల్సేల్. మన సొంత మగ్గాల మీద తయారు చేసి కంప్లీట్గా హోల్సేల్ ఉంటుంది, రిటైల్ ఉంటుందండి. రిటైల్లో కూడా ఆన్లైన్ షాపింగ్ కూడా మనం కొత్తగా స్టార్ట్ చేసాము. అందరికీ అడుగుతున్నారు. రీసెలర్స్ ఎవరైతే ఉన్నారో రీసెలర్స్ కూడా మన సపోర్ట్ వస్తుందండి. మీకు ఏదైనా మన అడ్రస్ లొకేషన్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చూడండి. ఈ వీడియో వచ్చేసరికి క్రిస్మస్ వచ్చేస్తుంది, దగ్గరలో వచ్చేస్తుంది కాబట్టి క్రిస్మస్లో కొత్త వెరైటీస్ అడుగుతున్నారు అండ్ కొన్ని కొన్ని కాన్సెప్ట్స్ అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం మనకి కొత్త కలెక్షన్ కూడా వచ్చేస్తుంది, కొత్త కలర్స్ వచ్చేస్తున్నాయి. అన్ని ఈ వీడియో చక్కగా చూసారు, కొన్ని రకాలు చూసేద్దాం మనం. సో మంగళగిరి పట్టు వచ్చేసరికి ప్లెయిన్ లైన్, మంగళగిరి పట్టు ఫుల్ బార్డర్ లేకుండా లైన్స్ వస్తుందండి. చీర మొత్తం ఫుల్ ప్లెయిన్ కలర్ లైన్స్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసరికి మీకు మల్టీ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా మల్టీ కలర్ బ్లౌజ్ వస్తుంది అనమాట. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్గా వస్తుంది.
హుహు.
ఈ మ్యాచింగ్ ఏదైతే ఉందో అదే మ్యాచింగ్ మనకి శారీలో వస్తుంది కంప్లీట్గా.
హ్మ్.
అదే మ్యాచింగ్ మన శారీలో వస్తుంది, టూ కలర్ మ్యాచింగ్ అనమాట. దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మనకి.
ఓకే.
లావెండర్ షేడ్ కానీ ఆర్ఎల్స్ మీకు ఎల్లో కానీ ప్రతిదీ మల్టిపుల్స్ ఉంటుందండి.
హ్మ్.
కలర్స్ అయితే కనుక మీకు అన్ని fancy colours. Colour chart present colour chart అయితే మీకు లైట్ పేస్టల్ మ్యాచింగ్తో ఉంటుంది. కలర్స్ మారుతూ ఉంటాయి అండ్ మీకు కాంబినేషన్లో కూడా కొన్ని మారుతూ ఉంటుంది.
హ్మ్.
ఇది ప్రతిదీ మనకి రెండు కావాలన్నా నాలుగు కావాలన్నా రెడీ చేసుకోవచ్చు. ఏదైనా యూనిఫామ్ శారీస్ కావాలన్నా సరే కొంచెం టైం ఇచ్చారు అంటే కనుక మనకి రెడీ చేసుకోవచ్చు. దీని ప్రైజింగ్ వచ్చేసరికి 1000 రూపాయలు పడుతుంది.
ఓకే. ఓకే.
మంగళగిరి పట్లు ఎకానమీ రేంజ్లో డిజిటల్ ప్రింట్ అండి. చాలామంది డిజిటల్ ప్రింట్స్ 4000, 5000, 6000 పెట్టుకుంటున్నారు. సో అంత రేంజ్ కాకుండా మనకి ఇది వచ్చిన ఎకానమీ రేంజ్ అనమాట.
హ్మ్.
మన సెమీ పట్టులో మీకు డిజిటల్ ప్రింట్ ఇచ్చాము.
ఓకే.
పళ్ళు కూడా చాలా హెవీగా కలంకారీ టేస్ట్ వస్తుంది.
హుహు.
అండ్ బ్లౌజ్ అయితే కనుక మనకి బ్లౌజ్ సన్న బుటా వస్తుంది. ఎందుకంటే బ్లౌజ్ వర్క్ కూడా చేయించిన పని లేకుండా with Traditional Nizam border.
okay. హుహు.
చీర అంతా కూడా కంప్లీట్ ఫ్లోరల్ ప్రింట్స్. మొత్తం మీకు ఫ్యాబ్రిక్ అయితే కానీ ఎటువంటి డిఫరెన్స్ ఉండదండి.
ఓకే.
దీని ప్రైసింగ్ అయితే కానీ యాక్చువల్ ప్రైసింగ్ మనం అమ్మాల్సింది 35,000 వరకు ఉంటుంది.
హ్మ్.
బట్ ప్రజెంట్ ఆఫర్ ప్రైసింగ్ కింద మనకి 2700 పడుతుంది అనమాట.
హుహు. ఓకే.
కంప్లీట్గా మీకు 2700 పడుతుంది.
హుహు.
ఇదంతా మీకు కలర్స్ పడుతుంది, ఇవన్నీ మీకు కలర్స్ అనమాట.
ఓకే. చాలా కలర్స్ ఉన్నాయి.
ఇద్దరు కట్ చేసిన ఉంది అండ్ కలంకారీ కాన్సెప్ట్, రెండు రకాల కాన్సెప్ట్స్ ఉంది.
హ్మ్.
కాన్సెప్ట్ పరంగా అయితే కనుక మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాన్సెప్ట్స్ ఇది ఉంది. ఓన్లీ 3/4 సైజ్ అనమాట. పైనంతా గ్యాప్ వస్తుంది, border concept and complete Kalamkari matching.
హ్మ్.
So and ఇంకోటి చాలా మంది లైట్ పేస్టల్స్ అడుగుతున్నారు.
okay.
సో అదే pastel matching floral cum Kalamkari అనమాట. ఇదైతే మీకు ఇదిగోండి పైన అంతా కంప్లీట్గా ఫ్లోరల్ వస్తుంది. బార్డర్ కూడా మీకు traditional art design, Kalamkari designs. మీకు ప్యాటర్న్ అయితే కొత్త ప్యాటర్న్స్ చేయండి, మీకు డిజైన్స్ కానీ ప్యాటర్న్స్ కానీ. లేదండి నాకు ఇలా నచ్చట్లేదంటే ఇదిగోండి మీకు వచ్చాక మీకు మీ టేస్ట్ ప్రకారం అయితే కనుక లోటస్, మీకు లోటస్ డిజైన్స్ ఇప్పుడు ప్రజెంట్ బాగా అడుగుతున్నారు కాబట్టి ఆ లోటస్ డిజైన్స్ కూడా మళ్ళీ దాంట్లో కలంకారీ యాడ్ చేసుకున్నాం. అండ్ వితౌట్ లోటస్లో కూడా వితౌట్ కలంకారీ కూడా ఉంది. ప్యాటర్న్స్ అయితే మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్. అందులో మీకు హాఫ్ అండ్ హాఫ్ ప్యాటర్న్ ఇదిగోండి, కింద పైన మీకు ఓన్లీ డిజైన్ వస్తుంది, సెంటర్లో వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది. ఇది ఒక ప్యాటర్న్. ఈ ప్యాటర్న్ మనకి ఇవన్నీ మీకు అన్నీ మిక్స్ చేసుకొని వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ వీటన్నిటిలో కూడా మనకి అన్ని రీజనబుల్ ప్రైస్తో క్రిస్మస్ ఆఫర్ కింద అండ్ అందుబాటులో ఇవ్వాలని చెప్పేసి ప్యూర్లీ డిజిటల్ ప్రింట్ అండి. సో దీని ప్రైసింగ్ 2700 పడుతుంది. కలర్స్ కాంబినేషన్స్ ఇంకా చాలా వస్తుంది మనకి. ఏదైనా కావాలంటే షాప్ విజిట్ చేశారంటే కనుక మీకు ఇంకా మీకు కలర్స్ చూసుకోవచ్చు. మీకు మంగళగిరి పట్టులో వచ్చేసి ప్యూర్ పట్టు కంచి బార్డర్ అనమాట. కంచి బార్డర్ కూడా పెద్ద పీకాక్స్ అనమాట, హెవీ బార్డర్ వస్తుంది. ఇదైతే కనుక కొంచెం పెద్ద బార్డర్ అడిగే వాళ్ళకి అండ్ నెమళ్ళు వద్దు అనుకునే వాళ్ళకి ఇది ఫ్లవరల్ డిజైన్, మ్యాంగో డిజైన్ అనమాట. చీర అంతా ప్లెయిన్ వస్తుంది అండ్ పెద్ద బార్డరు. ఇది మీకు ఎంత పెద్ద, చాలా మీకు జానకంటే పెద్ద బార్డర్ వస్తుంది. సో పళ్ళు అయితే కనుక మీకు లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ మీకు సెల్ఫ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఎందుకంటే మీకు దీంట్లో కాంట్రాస్ట్ అయితే కనుక మీకు అంత లుక్ రాదు కాబట్టి సెల్ఫ్ అయితేనే మనకి లుక్ అయితే బాగుంటుంది. దీనిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా మనకి అన్ని డార్క్ కాంబినేషన్స్, నెమళ్ళు వస్తుంది. అండ్ యాజ్ వెల్ యాజ్ మనకి నెమళ్ళు లేకుండా కూడా కొంతమంది అడుగుతారు కాబట్టి అలాంటి వాళ్ళకి కూడా రెండు రకాలుగా ఉంటుంది. ఇదైతే మనం చూసిన కలర్స్ రాణి colour, green, mehndi, oils maroon shade కానీ, పెద్ద పీకాక్స్లో వచ్చి మీకు ఇదిగోండి పిస్తా షేడు, లావెండర్ షేడు, పిస్తా షేడు లేదు, రాణి కలర్ కానీ, ఆయిల్స్ మెజెంటా, ఇవన్నీ మెయిన్ కలర్స్ అన్నమాట. ఎందుకంటే జరీ మెయిన్ కలర్స్ అయితేనే మనకి జరీ నిండుగా కనపడుతుంది, లుక్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఒక్కొక్కటి మీకు మొత్తం అట్లీస్ట్ 4 to 5 borders చూపించాను. అందుకని ఒక్కొక్క మగ్గానికి ఒక బార్డర్ రన్నింగ్ ఉంటుంది కాబట్టి ఒక్కొక్కటి ఒక డిజైన్ ప్యాటర్న్స్ మారుతుంది అనమాట. ఒక్కొక్క టేస్ట్ ప్రకారం మనకి డిజైన్ చేసుకుంటాము. దీని ప్రైజింగ్ వచ్చేసి మీకు 4000 రూపాయలు పడుతుంది. పెద్ద బార్డర్ అండ్ ప్యూర్ పట్టు వస్తుంది కాబట్టి మీకు కొంచెం కాస్ట్ పెరుగుతుంది అనమాట. డబుల్స్ త్రిబుల్స్ మనం మల్టిపుల్స్ దొరుకుతూ ఉంటాయి ప్రతి దాంట్లో. ఈ పట్టు క్యాట్లాగ్ అనమాట. మళ్ళీ ప్యూర్ పట్టులో క్యాట్లాగ్లో కంచి బార్డర్ వస్తుంది. కంప్లీట్గా లావెండర్ షేడ్ వస్తుంది. చీర మొత్తం విత్ మీడియం కంచి బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు అయితే కనుక గ్రే కలర్ పళ్ళు వస్తుంది. అండ్ కాంట్రాస్ట్గా బ్లౌజ్ కూడా గ్రే వస్తుంది అనమాట. ఇది కంప్లీట్గా మీకు ఇది మన నారా బ్రాహ్మణి గారు కట్టారన్నమాట ఈ చీర. సో అప్పటి నుంచి అప్పటిదాకా బాగా రన్నింగ్ ఉన్నది. ఇది ఇంకా హెవీ ఫ్లోటింగ్ వచ్చేసింది ఐటమ్ అయితే కనుక. దీనిలో అయితే మనకి సింగిల్ కలర్ క్యాట్లాగ్ ఎన్ని పీస్ అయినా ఉంటుంది, ఏ రోజుకైనా రెడీగా ఉంటుంది. బట్ లుక్ పరంగా కూడా ఇది కడితే చాలా ఎక్సలెంట్గా వస్తుంది. సో కట్టిన ఫోటో కానీ ఎక్కడ మీరు ఆన్లైన్లో ఎక్కడ చూసినా సరే మీకు దొరుకుతుంది. మీకు ప్రజెంట్ అయితే కనుక ఒక 50 పీసులు ఉన్నది, ఇంకా రెడీ అవుతానే ఉంటుంది. ఏదైనా కావాలన్నా సరే ఆర్డర్ స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, మీకు ప్రాబ్లం లేదు. దీని ప్రైస్ పడుతుంది
3500.
స్కాలప్ బోర్డర్స్ అనమాట. కంప్లీట్గా చీర మొత్తం జెరీ లైన్స్ వస్తుంది. దానికి మనం చీరకి స్కాలప్ బార్డర్ సెట్ చేస్తాము. అండ్ పళ్ళు అయితే కనుక కాంట్రాస్ట్ పళ్ళు, దాని చీరల పళ్ళు అనమాట. బ్లౌజ్ అయితే మనం చీరల బ్లౌజ్ కట్ చేసుకొని దానికి వర్క్ అనేది ఇస్తామండి. ఇదైతే మీకు నెక్ వర్క్, బ్యాక్ వర్క్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా సేమ్ అదే పూలు వస్తుంది అనమాట. నెక్ ఏదైతే వస్తుందో అదే స్టైల్ మీకు హ్యాండ్స్ కూడా రెండు పూలు వస్తుంది. ఇదిగోండి మీకు సింపుల్ ఫ్లవర్ వస్తుంది అనమాట. ప్రతి ఇది పేస్టల్ కలర్ మీద మీకు చాలా లైట్ క్లాసీ కలర్ మీద బ్లూ కాంబినేషన్ వర్క్ కూడా మీకు చాలా నీట్గా ఉంటుంది. సింపుల్ వర్క్తోనే మొత్తం స్కాలప్ బార్డర్ వస్తుంది. దీనిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. కలర్స్ అయితే కనుక మనకి ఒక్కొక్క దానికి ఒక సంబంధం లేకుండా కలర్స్ వర్క్లు మారిపోతూ ఉంటుంది అనమాట. అప్రాక్స్ దీంట్లో వర్క్లో కూడా మొత్తం కంప్లీట్గా ఒక 40 to 50 designs వస్తుంది. మీకు సింగిల్ డిజైన్ కావాలన్నా సరే సింగిల్ చీర రెడీ చేసి మీకు అదే కాన్సెప్ట్ వర్క్ రెడీ చేసుకోవచ్చు. ఏదైనా ఫొటోస్ కావాలంటే మీకు ఫొటోస్ పెడతాను. ఎందుకంటే బ్లౌజ్ ఒక్కోటి ఒక్కో డిజైన్ ఉంటుంది కాబట్టి మీకు క్లియర్గా ఫొటోస్ కావాలి, క్లియర్ ఫొటోస్ పెడతాను. ఏదైనా చీర కావాలంటే మార్కింగ్ చేశారంటే కనుక నేను మీకు ఓపెన్ చేసి పంపిస్తాను. మీకు ఎక్స్క్లూజివ్ బ్లాక్ అండి. బ్లాక్ అయితే కనుక రెగ్యులర్గా అమ్ముతానన్నాము. అండ్ లావెండర్ ఒకటి, ఈ రెండు కలర్స్ అయితే కనుక బాగా రిపీట్ మూవింగ్ కలర్స్ అనమాట. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు 2600 పడుతుందండి. ఇందులో మీకు సెమీ మీద వర్క్ చేయించామంటే కనుక చీర క్వాలిటీ తగ్గిపోతుంది. దాని ప్రైజింగ్ వస్తే మీకు 1850 1900 వచ్చేస్తుంది అనమాట. సో క్వాలిటీ వేరండి, మీకు క్వాలిటీని బట్టి వర్క్ మారుతూ ఉంటుంది. మనం చూపించే మొత్తం ప్యూర్లే. సో 25 పడుతుంది అనమాట మీకు. ఇప్పుడు running fabric or blouse fabric అనమాట. మీకు చాలా రకాలు ఉంటుంది మంగళగిరి దాంట్లో. ఇది విత్ బార్డర్ వస్తుంది. ట్రెడిషనల్ నిజాం బార్డర్ కానీ ట్రెడిషనల్ నిజాం బార్డర్ వస్తుంది అండ్ ఫ్యాన్సీ బార్డర్. ఇవన్నీ మీకు యాక్చువల్లీ మీకు ఎన్ని కలర్స్ అనమాట. రన్నింగ్ ఫ్యాబ్రిక్ మీటర్ కింద వాడుకోవచ్చు, అసలు బ్లౌజెస్ కింద పెట్టుబడులకు బాగా వాడతారండి. ఇవైతే కానీ మీకు 10 piece pack, 25 piece pack, or 100 piece pack అలా వస్తుంది, ప్యాక్స్ వస్తుంది. సో ఎంత కావాలో మీకు అన్ని ముక్కలు ఇచ్చేస్తాము. ఇందులో మనకి అప్రాక్స్ ఒక 25 కలర్స్ దాకా వస్తుంది. సో ఇది దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీటర్ ప్రైజింగ్ వచ్చేసరికి మీకు 140 పడుతుంది అనమాట. బట్ బల్క్ తీసుకుంటే కనుక మనకి కాస్టింగ్ కొంచెం తగ్గుతుంది. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఈ బార్డర్ కావాలంటే కనుక మీకు డిఫరెంట్గా సేమ్ బార్డర్లు ఇవ్వచ్చు. వాళ్ళు డిఫరెంట్ బార్డర్స్ కావాలి డిఫరెంట్ బార్డర్స్. పెట్టుబడులకి అయితే కనుక జాయిడ్ ముక్కల్లో ప్యూర్ కాటన్ మీటర్ వచ్చేసరికి నెంబర్ 1గా ఉంటుంది, చాలా రీజనబుల్గా ఉంటుంది. బల్క్ ఏదైనా పెట్టుబడి ముక్కలు హెవీగా కావాలంటే మీటర్ కట్ చేసి మీకు మీటర్ మీటర్ ప్యాకింగ్ ఇస్తాము. సో రేట్ అయితే ఇంకా రీజనబుల్గా ఇస్తాము. మనం చూస్తున్నాం మంగళగిరిపట్ల వచ్చేసరికి చిన్న అంచు బార్డర్ వస్తుంది, 60 బార్డర్ వస్తుంది అనమాట. 60 బార్డర్ 50-50 బార్డర్ అంటారు. ఇది మీకు చీర మొత్తం ప్లెయిన్ వస్తుంది అనమాట. ప్లెయిన్ విత్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది. అండ్ పళ్ళు అయితే కనుక మీకు సెల్ఫ్ పళ్ళు వస్తుంది. మ్యాక్సిమం వీటిలో సెల్ఫ్ పళ్ళు ఎక్కువ ఉంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు కూడా మీకు కొన్ని రకాల కొన్ని కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. దీనిలో different different colours combinations. Present చాలామంది చిన్న బార్డర్ బాగా ఇష్టపడుతున్నారండి. పెద్ద బార్డర్ వాడి వాడి ఉన్నవాళ్ళు కొంచెం చిన్న బార్డర్ వైపు మగ్గు చూపిస్తున్నారు. సో అలాంటి వాళ్ళ కోసం మనకి చిన్న బార్డర్స్ కూడా ఎప్పుడు రెడీగా ఉంటుంది అండ్ ఎప్పుడు అవైలబుల్గానే ఉంటుంది. కలర్స్ అయితే కనుక అప్రాక్స్ దీంట్లో ఒక 100 రంగుల వరకు ఉంటుంది. మీకు చూపించే దాంట్లోనే మనకి అప్రాక్స్ ఒక 20 రంగులు చూపిస్తున్నారు. అందులో లావెండర్ ఒకటి, లావెండర్ బాగా లావెండర్ కానీ బ్లూ కానీ వైట్కి పింక్ అంచు అండ్ బేబీ పింక్, గ్రీన్, ఇవన్నీ ఎక్స్క్లూజివ్ మెయిన్ కలర్స్ అనమాట. ఈ కలర్ కాంబినేషన్స్ కూడా మీకు హెవీగా ఉంటుంది. ఇంకా కలర్ షేడ్లు కానీ ఇంకా చాలా ఉంటుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి జనరల్గా అయితే కనుక మనకి ఇందులో హెవీ క్వాలిటీ వచ్చేసరికి మీకు 3000 దాకా ఉంటుంది. ఇది మనకి క్వాలిటీ హ్యాండ్లూమ్లోనే కొంచెం మెటీరియల్ క్వాలిటీ తగ్గించుకొని ఎకానమీ కోసం అని చెప్పేసి ఇది అప్రాక్స్ మనకి 1750 రూపాయలు పడుతుందంట. ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది, 1750 రూపాయలు పడుతుంది. ఇవన్నీ ప్రజెంట్ కలర్స్ అనమాట. మనం చూస్తున్నాం మంగళగిరిపట్ల జెరీ లైన్స్ ప్యాటర్న్ అనమాట. బార్డర్ లేకుండా సింపుల్గా చాలా డీసెంట్గా లుక్ కావాలంటే కనుక ప్లెయిన్ తర్వాత ఈ మోడల్ అయితే కనుక మీకు కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్గా ఉంటుంది. చీర మొత్తం కంప్లీట్గా లైన్స్ వస్తుంది అనమాట. మొత్తం జెరీతో లైన్స్ వస్తుంది. ఒక్కొక్కటి మనకి డల్ కలర్ కాంబినేషన్ బట్టి జెరీ కొంచెం హైలైట్ అవ్వడం కనపడతా ఉంటుంది అనమాట. ఇది కలర్ కాంబినేషన్ బట్టి. ఇది వచ్చేసి మనకి కలర్స్ అయితే మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నది. కలర్స్ కూడా మనం చూసేద్దాము. లైట్ కలర్స్ ఉన్నది, డార్క్ కలర్స్, రెండు రకాల మ్యాచింగ్స్ ఉన్నాయి. అన్ని హెవీ, అన్ని లైట్ మ్యాచింగ్స్, డార్క్ మ్యాచింగ్స్. ఆ మ్యాచింగ్లో అన్ని ప్రతిదీ ఫ్యాన్సీ కాన్సెప్ట్. ఇప్పుడు ఇదే బ్లూ ఉంది, ఈ బ్లూకి లావెండర్, గ్రే, అలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ కూడా మనకి రెడీ చేసుకోవచ్చు. అండ్ పళ్ళు బ్లౌజులు అయితే కనుక మనం ఎప్పటికప్పుడు మార్చుకోవచ్చు. ఇప్పుడు ఈ క్రీమ్కి అయితే కనుక మనకి అప్రాక్స్ ఒక 20 కలర్ మ్యాచింగ్ చేసుకోవచ్చు. మనకి ఏ కలర్ సరే ఆ కలర్ మ్యాచింగ్ అరేంజ్ చేసుకోవచ్చు. ఏమైనా ఈవెంట్స్ ఉన్నా సరే సేమ్ కలర్ చీర మనకి విత్ డిఫరెంట్ డిజైన్స్ కావాలన్నా సరే మనం రెడీ చేస్తాము. కొంచెం టైం ఇచ్చారంటే కనుక దీన్ని రెడీ చేసుకోవచ్చు. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్లో జెరీ లైన్స్ ప్యాటర్న్. దీని ప్రైజింగ్ వచ్చేసరికి 1650 రూపాయలు పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. మీకు చెప్పా కదా వీడియో స్టార్టింగ్లో. ఇదైతే కనుక మనకి ఎకానమీ రేంజ్లో హెవీ క్వాలిటీ ఏదైతే ఉందో ఆ హెవీ క్వాలిటీని కొంచెం క్వాలిటీ తగ్గించుకుంటా అండ్ కాస్టింగ్ తగ్గించుకుంటా. క్వాలిటీ తగ్గించడం కాదండి, కాస్టింగ్ తగ్గించాం. సో అవర్ కొంచెం క్వాలిటీ తగ్గించాం తప్ప మరీ పిచ్చిగా ఏం పెట్టలేదు. సో ఈ వాష్ చేసిన క్వాలిటీ పరంగా క్లాత్ పరంగా ఎటువంటి డౌట్ అవసరం లేదు. చీర మొత్తం ప్లెయిన్ వస్తుంది, పెద్ద బార్డర్. అండ్ అయితే కనుక పళ్ళు లైన్స్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అయితే కనుక మీకు రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది అనమాట. దీంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. కలర్స్ కాంబినేషన్స్ అయితే కనుక మనకి ఇందులో నెంబర్ ఆఫ్ కలర్స్ అనమాట. మనకి ప్యూర్లో వచ్చే కలర్స్ ఏవైతే ఉన్నాయో అవే కలర్స్ మనకి మ్యాక్సిమం అన్ని రిపీట్ అవ్వకుండా different different colour combination, gold zari and silver zari. ఇదైతే కనుక యాష్ కలర్ అనమాట. మీకు డిఫరెంట్ కలర్ కాంబినేషన్ చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. కొంచెం కలర్ వాళ్ళకైతే కనుక చాలా బాగుంటుందండి. అందరికీ నేను చెప్పను, కొంచెం కలర్ ఉంటే కనుక చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. గ్రే కానీ ప్రతిదీ మల్టిపుల్స్ ఉంటుందండి. బల్క్గా మనకి ఎంత బల్క్ ప్రొడక్షన్ అనమాట. మీకు బార్డర్స్ కూడా చిన్న చిన్న మార్పులతో రుద్రాక్షలో చిన్న చిన్న గ్యాప్లు ఇచ్చుకుంటా మనకి మార్పులు చేసుకుంటూ వస్తున్నాము. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మనకి 1750 రూపాయలు పడుతుంది.
పెద్ద బార్డర్ వస్తుంది. అందరికీ మంగళగిరి అనేసరికి అందరూ ఆ లేడీస్కి చీరలు డ్రెస్సులు చూపిస్తున్నారు, మగవాళ్ళకి ఏం చూపించారని చెప్పి చాలా మందికి డౌట్ ఉందండి. అండ్ మగవాళ్ళ కోసమే ఇదివరకు కాటన్ పంచలు తయారు చేసాం, బట్ చాలా గ్యాప్ ఇచ్చాము. ఇప్పుడు ఏదైనా అంత పట్టు పంచలు కొంచెం అందరూ కాస్ట్లీ కడుతున్నారు కాబట్టి అకేషన్స్కి కావాలన్నా ఆర్ ఎల్స్ డిఫరెంట్ కావాలన్నా ప్రజెంట్ మీకు పంచలు అనమాట. అయితే కనుక మీకు కంప్లీట్గా ప్లెయిన్ పంచ వస్తుంది, 4 మీటర్స్ లెంత్ వస్తుంది అనమాట. దానికి పంచ కండువ, దీనికైతే కనుక మీకు కండువ అయితే కనుక 2 మీటర్స్ లెంత్ వస్తుంది, పంచ పై పంచ. ఇందులో వచ్చి మనకి ప్రజెంట్ అయితే 5 to 6 colours maintain చేస్తున్నాము. బ్లాక్ అండ్ బ్లాక్ వైట్, ఎందుకంటే అకేషన్స్కి బ్లాక్ అండ్ ప్రజెంట్ శబరిమల వెళ్ళే వాళ్ళకి బాగా అడుగుతున్నారు బ్లాక్. సో అలాంటి వాళ్ళ కోసం బ్లాక్ రెగ్యులర్గా ఉంటుంది ప్రజెంట్ రెడీగా. కొంచెం ఫ్యాన్సీగా డిఫరెంట్ కలర్స్ అడిగే వాళ్ళకి పంతులకు గిఫ్ట్ ఇవ్వడానికి కానీ, ఆర్ఎల్స్ ఏదైనా పూజలకు గిఫ్ట్ ఇవ్వడానికి కానీ చాలామంది డిఫరెంట్ కలర్స్ అడుగుతున్నారు. సో అందుకే బ్లూ కానీ, ట్రెడిషనల్గా రెడ్ కానీ, ఎల్లో, ఇవన్నీ కలర్స్ వస్తుంది. ఇందులో కొంచెం డార్క్ క్రీమిష్ కూడా వస్తుంది, అంటే మీది వైట్ కాబట్టి గోధుమ కలర్ కాంబినేషన్ కూడా వస్తుంది. మొత్తం 6 to 7 colours ఎప్పుడు రెడీగా ఉంటున్నాయి. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు 27 పడుతుంది. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్లో పట్టు ఐటమ్ అండి. ఇది దీనికి ఏంటంటే లెంత్ అయితే కనుక మీకు చీర లెంత్ అనమాట, 4 మీటర్స్ పంచ్ వస్తుంది. సో 2 మీటర్స్ పై పంచ్ వస్తుంది. పై పంచ కూడా మీరు లుంగి కింద వాడుకోవచ్చు. సో లెంత్ పరంగా ఎటువంటి డౌట్ వస్తుంది, అంత హెవీగా ఉన్నా సరిపోతుంది. మనం చూస్తున్నాం ఇప్పుడు మంగళగిరి పట్టులో సాదా లైన్స్ జూట్ బార్డర్ అనమాట. ఇది మీకు చీర అంతా కూడా కంప్లీట్గా ప్లేన్ మీద జూట్ వీవింగ్ అనమాట. ఇది కంప్లీట్ జూట్ వీవింగ్. పళ్ళు అయితే కనుక కాంట్రాస్ట్గా ఉంటుంది అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్గా ఉంటుంది. శారీ అంతా కంప్లీట్ వీవింగ్ అయితే జూట్ వస్తుంది అనమాట. ఈ జూట్ అనేది మీకు ఓల్డ్ కాన్సెప్టే, బట్ ప్రజెంట్ అయితే చాలా ట్రెండీ కాన్సెప్ట్. కాన్సెప్ట్ పరంగా కూడా మీకు చాలా లుక్ బాగుంటుంది అండ్ డీసెంట్గా ఉంటుంది లుక్ కూడా. ఇదైతే మీకు green with silver combination, black with red and ఆరెంజ్కి pink, ఇలా కలర్స్ అయితే కనుక మీకు డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్, కాన్సెప్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఆరెంజ్ గ్రీన్ కాంబినేషన్, మెరూన్కి గ్రీన్, ఆనంద కలరు, చంద్రకాంత రెడ్, అన్నీ మెయిన్ కలర్స్ ఏనండి. ప్రతి ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు. కలర్ మ్యాచింగ్ కూడా సంబంధం లేదు అండ్ క్వాలిటీ పరంగా కూడా చాలా హెవీగా ఉంటుంది. దీని ప్రైసింగ్ వస్తే మీకు 1650 రూపాయలు పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్లో ఊల్ బుట్ట, జూట్ బుట్ట అంటారు. మనం చూస్తున్నాం మంగళగిరి లెహంగా ప్యాటర్న్ అనమాట. Lehenga pattern with Kuppadam border వస్తుంది. కంప్లీట్ కంచి బార్డర్ లెహంగా వస్తుంది with Kuppadam border. Traditional grand look కనపడుతుంది అండ్ ట్రెడిషనల్ లుక్ వస్తుంది. లంగా మొత్తం మీకు కంచి బార్డర్ వస్తుంది అండ్ బాడీ అంతా మీకు కాంట్రాస్ట్ వస్తుంది. అదే మ్యాచింగ్తో బ్లౌజ్ కూడా మీకు అంచు రంగు వస్తుందండి. బ్లౌజ్ కూడా మీకు అంచు రంగు మ్యాచింగ్తో కాంట్రాస్ట్గా వస్తుంది. బ్లౌజ్ అండ్ ఓని రెండు డిఫరెంట్, రెండు సేమ్ మ్యాచింగ్తో రెండు చెక్స్ ఓని విత్ కడీ బార్డర్, ఆల్ ఓవర్ చెక్స్ వస్తుంది అనమాట కంప్లీట్గా. ఇది వచ్చేసరికి మీకు కంప్లీట్ మీకు కలర్ కాంబినేషన్ కూడా మీకు చాలా గ్రాండ్గా ఉంటుంది, డీసెంట్ లుక్ ఉంటుంది, హెవీగా కనపడుతుంది. ప్రతిదీ కాంబినేషన్ ఒక్కదానికి ఒకదానికి సంబంధం లేకుండా మీకు చాలా traditional combinations and fancy combinations.
రాణికి గోల్డ్ కాంబినేషన్ కానీ, అండ్ గోల్డ్కి రెడ్ కాంబినేషను, ఆనంద రెడ్ కాంబినేషను, కృష్ణ బులుగు గోల్డ్. అండ్ ఇది వచ్చేసరికి మీకు బిస్కెట్కి మీకు బ్లూ కాంబినేషను, చిలకపచ్చ రాణి తెలుసు కదా, సో అలా చిలకపచ్చ బ్లూ. ఇదైతే కనుక మీకు కొత్త కాంబినేషన్, స్నఫ్ కాంబినేషన్ అనమాట. చాలా rare combination and present latest combination అనమాట స్నఫ్ కాంబినేషన్ అయితే కనుక. ఇదైతే మీకు ఆనందంలో మీకు రాణి పింక్ కాంబినేషన్. ఇవన్నీ కలర్స్ కాంబినేషన్స్. అందులో కొంచెం డిఫరెంట్గా కావాలంటే కనుక పైతానీ బోర్డర్ వస్తుంది. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మీకు 6400 రేంజ్ మాట. ప్రజెంట్ అయితే ఆఫర్ ప్రైజింగ్ కింద 5700 పడుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్లో కుప్పడం బార్డర్ పట్టు ఐటమ్ 5700 పడుతుంది ప్రజెంట్. మరి ఇందాక మనం చిన్న బార్డర్ చూసాం కదండి, చిన్న బార్డర్కి మీకు కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ మనకి బ్లౌజ్ అటాచ్మెంట్ చేస్తాం అనమాట. కొంచెం కాంట్రాస్ట్గా మనం బ్లౌజ్ అటాచ్మెంట్ చేసుకుంటూ వచ్చాము. ఎందుకంటే చీరలో రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. సో కొంచెం డిఫరెంట్గా చాలామంది కొంచెం ఎక్స్ట్రా కావాలంటున్నారు, మేము మ్యాచింగ్ సెంటర్ తిరగలేకపోతున్నామండి, మీరే సెట్ చేయండి అంటే, సో డిజిటల్ ప్రింట్ బ్లౌజే మనం చిన్న బార్డర్ సేమ్ బార్డర్తో అరేంజ్ చేసి దానికి కాంట్రాస్ట్ మ్యాచింగ్గా సెట్ చేసుకుంటూ వచ్చాము. Maximum self body colour set అయ్యేలాగా మ్యాచింగ్ పెట్టాము, లేదంటే కనుక బార్డర్ కలర్ వచ్చేలాగా, లేదంటే కాంట్రాస్ట్గా. ఎందుకంటే చాలామంది ఒక్కోళ్ళు ఒకలాగా ఇష్టపడతారు. సో ఎవరి టేస్ట్ తగ్గట్టుగా వాళ్ళకి మనకి రెండు రకాలుగా మ్యాచింగ్ సెట్ చేసుకుంటూ వచ్చాము. ఇవన్నీ మనకు వచ్చేసరికి బ్లౌజ్లో మనకి మ్యాచింగ్స్ అనమాట. దీనికి సెల్ఫ్ ఇదేనే కాదండి, మార్చుకోవచ్చండి, ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఎక్స్చేంజ్ చేసేసి ప్రాబ్లం లేదు. బట్ మనం సెట్ చేసిందే కాబట్టి ఎలా అయినా మనకి అరేంజ్ చేసుకోవచ్చు. లేదా మీకు మ్యాచింగ్లు కావాలి అంటే కనుక ఫోన్లో అయితే ఖచ్చితంగా మేము చూపించండి. షాప్కి వస్తేనే మాత్రం మీకు మ్యాచింగ్లు చూసుకోవచ్చు. ఫోన్లో చాలామంది షేడ్స్ డిఫరెంట్ వస్తుంది కాబట్టి మేము ఫోన్లో మ్యాచింగ్ అయితే మేము యాక్సెప్ట్ చేయట్లేదు. చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, అది మ్యాచింగ్ అవ్వాలనేసి మీరే ప్రాబ్లం ఇబ్బంది పడతారు. సో మీకు బ్లౌజ్ వేస్ట్ అవుతుంది, దేనికి పనికి మళ్ళీ చీర కొనుక్కోవాల్సి వస్తుంది. సో అందుకని చెప్పేసి మీకు షాప్కి వచ్చారంటే కనుక బ్లౌజులు చాలా ఉంటాయి, మ్యాచింగ్ చూసుకొని మీరు నచ్చింది సెట్ చేసుకోవచ్చు. మనం చూస్తే ప్రజెంట్ క్రిస్మస్కి వచ్చి కొత్త కలెక్షన్స్ కొన్ని రకాలు చూసామండి. ఇంకా ఎక్కువ కలర్స్ కాంబినేషన్స్ కావాలంటే కనుక మీరు షాప్కి వచ్చి విజిట్ చేసుకోవచ్చు. అలా ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంటే కనుక మీరు ఏదైనా మార్క్ వీడియో స్క్రీన్ షాట్ తీయండి, సింగిల్ చేంజ్ కొరియర్ చేస్తాము. రీసేల్స్ ఎవరు ఉంటే కనుక గ్రూప్ స్క్రీన్ షాట్ ఉంటుంది, అది మన బయోలో ఉంటుంది. సో దాన్ని పంపిస్తాము, దాన్ని బట్టి మీరు జాయిన్ అవ్వచ్చు.
ఇది చూసారండి కలర్ ఇప్పుడు బాగా మంచి ట్రెండీ కలర్ కదండి, పర్పుల్ కలర్. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ శారీ అయితే. మంగళగిరి పట్టు అనమాట ఇది. పైన ఏమో చిన్న బార్డర్ వస్తుంది, కింద కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది అనమాట. దీని ప్రైస్ వచ్చి 32 అనమాట. ఇది చాలా బాగుంది కదండి శారీ మొత్తం. ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది. సో పళ్ళు ఇట్లా వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. నాకైతే ఈ శారీ చాలా బాగా నచ్చింది. చూసారు కదండి, ఇది హాఫ్ శారీ అనమాట. ఇదంతా కూడా మంగళగిరి పట్టు, కింద వచ్చేసి పైతాని బార్డర్ వచ్చేసింది. సో దీని ప్రైస్ వచ్చేసి 24 అనమాట దీని ప్రైస్. సో ఓనీ చూసారా ఎంత బాగా వచ్చింది అంటే, లంగా అంతా మనకి ప్లెయిన్ వచ్చింది కదా. సో ఓనీ వచ్చేసి మనకి కొంచెం డిజిటల్ ప్రింట్ వచ్చింది.
అంటే మనకు బార్డర్ మ్యాచింగ్ వచ్చింది అనమాట. సపరేట్ బ్లౌజ్ తీసుకోవాలి. చూసారు కదా ఎంత బాగుందో ఇదైతే కాంబినేషన్ చాలా బాగుంది. అంటే పైతానీ వర్క్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదండి. సో మనకు ఓన్లీ బార్డర్ ఒక్కటే పైతానీ కావాలంటే ఈ మోడల్లో తీసుకోవచ్చు. మీకు ఇంకా షాప్కి వచ్చారంటే నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ ఉంటాయి. మీరు విజిట్ చేశారంటే హ్యాపీగా తీసేసుకోవచ్చు చూసి.
చూసారు కదండీ! ఒక్క డిజైన్‌లోనే ఎన్ని కలర్స్ ఉన్నాయో. సో, ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయన్నమాట. మీరు షాప్‌కి విజిట్ చేస్తే మాత్రం ఇంకా చాలా కలర్స్, డిజైన్స్ చూడొచ్చనమాట. సో, ఈ వీడియో అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను అండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.